హలో అందరికీ, మనం హౌస్ కోసం ఎంతో డబ్బు ఖర్చు పెట్టి odonil అంట, రూమ్ ఫ్రెషనర్స్ అంట, రూమ్ స్ప్రేలు అంట అలా ఎన్నో కొంటా ఉంటాం కదా మంచి మంచి స్మెల్ కోసం. ఈ విధంగా ఒకసారి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని చూడండి. స్మెల్ అయితే కొనేదానికంటే చాలా మంచిగా వస్తుంది, అలాగే డబ్బు కూడా చాలా ఆదా అవుతుంది. ఫస్ట్ దీనికోసం ఏం చేయాలంటే నాఫ్తలిన్ బాల్స్ ఉంటాయి కదా, వాటిని అయితే తీసుకున్నానండి. వీటన్నిటిని బాగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఏదైనా రాయితో కానీ సుత్తితో కానీ బాగా దంచేసుకోవాలి. పేపర్ కవర్స్ ఉంటాయి కదా, వాటిని పెట్టి కూడా దంచేసుకోవచ్చు. ఈ విధంగా ప్లాస్టిక్ అయితే పగిలిపోతుంది అనుకుంటే ఎక్కడా గడ్డలు లేకోకుండా బాగా మెత్తగా దంచేసుకోవాలండి. ఇలా ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే హాల్లోకైనా రూమ్లోకైనా బాత్రూమ్స్లోకైనా ఎక్కడైనా పెట్టుకోవచ్చండి. ఒక నాలుగైదు నెలలు అయితే ఖచ్చితంగా వస్తుంది ఒక బాక్స్. ఈ విధంగా మొత్తం పౌడర్ లాగా చేసుకున్నా కదా, తర్వాత మనకి మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. కాబట్టి ఒక పెద్ద బౌల్ కానీ లేకపోతే ఏదైనా కప్పు కానీ తీసుకొని వేసేసుకోవాలి. నేనైతే ఒక క్యాప్ నింది పెద్దది, దాంట్లో అందులోకి వేసుకున్నాను. తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ సోడా పొడి అయితే వేసుకున్నాను. మనకు కొంచెం కలర్ కావాలనుకుంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే యాడ్ చేయలేదు, ఇలాగే ఉంచేసుకున్నానండి న్యాచురల్గానే. తర్వాత ఇందులోకి కొంచెం నెయిల్ పాలిష్ అయితే వేసుకున్నాను. ఈ స్మెల్కి పురుగులు అలాంటివి కూడా రావండి, చాలా మంచిగా పనిచేస్తుంది నెయిల్ పాలిష్. తర్వాత ఇందులో కొంచెం అత్తరు అయితే వేసుకున్నానండి మంచి స్మెల్ కోసం. అత్తరు లేకుంటే నార్మల్ పర్ఫ్యూమ్ అయినా కొంచెం వేసుకోవచ్చు, లేదంటే కూడా ఎసెన్స్ ఉంటుంది కదా, ఎసెన్షియల్ అయినా వేసుకోవచ్చు. వెన్నెల, బటర్ స్కాచ్ అట్లా ఉంటాయి కదా, వాటిల్లో ఏదైనా వేసుకోవచ్చు అండి. తర్వాత కొంచెం ఫెవికాల్ వేసుకున్నాను. మొత్తం మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. హ్యాండ్తో కానీ లేకపోతే ఏదైనా స్పూన్తో కానీ మొత్తం దీన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. నాకైతే ఫింగర్తోనే బాగా కంఫర్టబుల్గా అనిపిస్తుంది, అందుకని ఎప్పుడు చేత్తోనే మిక్స్ చేసి పెట్టుకుంటానండి. ఈ విధంగా బాగా అంతా ఎక్కడ గడ్డలు లేకోకుండా కలిపేసుకోవాలి. కొంచెం అక్కడక్కడ ఫెవికాల్ వేసుకుంటూ కలుపుకోవాలండి ముద్దలాగా. కొంచెం ఫెవికాల్ వేసుకుంటూ కలుపుకోవడం వల్ల మనకి బాగా రౌండ్గా ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అయితే వస్తుంది. మనం క్వాంటిటీని బట్టి పెంచుకోవాలండి. మనకి ఎక్కువ క్వాంటిటీలో కావాలనుకుంటే నాప్తలిన్ బాల్స్ అన్నీ కూడా కొంచెం కొంచెం క్వాంటిటీ పెంచుకోవాలి. మనకి అన్ని రూమ్స్లోకి, బాత్రూమ్స్లోకి, హాల్లోకి అన్నిటికి కలిపి ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక సిక్స్ మంత్స్ వరకు బాగా వస్తుందండి. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి ఉంటుంది. నేను చూడండి ఇలా రౌండ్ బాక్స్లో వేసుకుంటున్నా కదా, మనకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ బాక్స్లో వేసుకుంటే మనకు ఆ షేప్ వస్తుందండి. నేనైతే రౌండ్గా చాలని ఈ రౌండ్ బాక్స్లో అయితే వేసుకున్నాను. వేసుకొని మొత్తం బాగా ప్రెస్ చేసుకుంటున్నాను. ఇలా ప్రెస్ చేసి మనకు పెట్టేసుకున్నామంటే ఒక టూ త్రీ అవర్స్ బాగా గట్టి పడేస్తుందండి. చుట్టూతా ఎక్కడ గ్యాప్ లేకోకుండా నీట్గా ప్రెస్ చేసి పెట్టుకోవాలి. చూడండి పైన కూడా కొంచెం ఫెవికాల్ వేసేసి మళ్ళీ మొత్తం మిక్స్ చేసుకుంటున్నాను. మళ్ళీ అంతా బాగా మిక్స్ చేసేసుకొని మొత్తం ప్రెస్ చేసి మళ్ళీ పెట్టేస్తున్నాను. ఇలా టూ టైమ్స్ చేసి పెట్టడం వల్ల మనకి ఎక్కడ గ్యాప్ రాకోకుండా, బబుల్స్ అలాంటివి రాకుండా నీట్గా ఒక సోప్ ఎలా ఉంటుంది మనకు ఆ విధంగా అయితే వస్తుంది. లాస్ట్ చివరన కొంచెం ఉండేంత వరకు కూడా కంటిన్యూగా స్మెల్ అయితే వస్తూనే ఉంటుందండి. దీనికి ఇదే మెల్ట్ అయిపోతూ వస్తుంది, కానీ లేట్గా మెల్ట్ అయిపోతుంది అనమాట. మనం బయట కొన్నవైతే తొందరగా కరిగిపోతాయి కదా, ఇదైతే తొందరగా కరిగిపోదు, స్మెల్ కూడా చాలా మంచిగా వస్తుంది.
నేనైతే జస్ట్ ఒక వన్ అవర్ ఉంచానండి పక్కన, అంతే. వన్ అవర్ తర్వాత తీసేస్తున్నా చూడండి. ఒక టూ త్రీ టైమ్స్ పైన కొట్టామంటే నీట్గా వచ్చేస్తుంది. వన్ అవర్కి అయితే ఇలా ఉందండి. ఒక త్రీ ఫోర్ అవర్స్ ఉంచామంటే ఇంకా కొంచెం గట్టిగా అయిపోతుంది అనమాట. నేను బాక్స్లో పెట్టేదే కదా అనేసి వన్ అవర్ ఉంచాను, తర్వాత అయినా గట్టి పడిపోతుంది కదా అని. ఇలా దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక చిన్న బాక్స్ అయితే తీసుకోండి. ఈ బాక్స్ ఇలాంటి ప్లాస్టిక్ బాక్స్ లేకోకుంటే నార్మల్ సోప్ బాక్స్ ఉంటాయి కదా, ఆ బాక్స్ అయినా తీసుకోవచ్చు. వాటికి కూడా సేమ్ ఎలా అయితే హోల్స్ పెట్టుకుంటున్నానో అలాగే హోల్స్ పెట్టుకోవాలి. సోప్ బాక్స్కైనా ఏ దానికైనా మనం తీసుకునే బాక్స్కి కవర్లో అయినా కట్టి పెట్టుకోవచ్చు అండి. కవర్కి కూడా హోల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం అన్ని హోల్స్ పెట్టేసుకుంటున్నాను పైన బాక్స్కి, క్యాప్కి మొత్తం. క్యాప్కే కాదండి, అలాగే కింద డబ్బాకి కూడా నేను టూ హోల్స్ అయితే పెట్టుకుంటున్నా. ఎందుకంటే హ్యాంగ్ చేసుకోవడం కోసం థ్రెడ్ కట్టాలి కదా, అందుకనేసి టూ హోల్స్ పెట్టుకుంటున్నా. నైఫ్ని కొంచెం హీట్ చేసి పెట్టామనుకోండి హోల్స్ పడిపోతాయి. ఇలాంటిది లేకోకుంటే ఇలా టూ హోల్స్ పెట్టుకున్నా కదా, వీటిలోంచి ఒక థ్రెడ్ని ఎక్కించేసి మనం హ్యాంగ్ చేసుకోవడానికి దారం అయితే కట్టేస్తున్నా. కొంచెం గట్టి దారాన్ని కట్టుకోవాలండి, ఇది కొంచెం వెయిట్ ఉండడం వల్ల తెగిపోతుంది. ఇలా నీట్గా గట్టిగా కట్టి పెట్టేసుకోవాలండి పక్కన. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న దీన్ని ఇందులో పెట్టేసుకొని క్యాప్ క్లోజ్ చేసేసుకుంటే మనం ఎక్కడ కావాలంటే అక్కడ హ్యాంగ్ చేసుకోవచ్చండి. బాత్రూమ్స్ అయినా, హాల్స్ అయినా, బెడ్రూమ్స్ అయినా ఏవైనా కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది మనం డోర్ ఓపెన్ చేసేసరికి. చూడండి, పై పైన ఏవైనా హోల్స్ క్లోజ్ అయ్యింటే మాత్రం ఈ విధంగా మొత్తం ఓపెన్ చేసేసుకోండి. ప్లాస్టిక్ కదా, కరిగినప్పుడు కొంచెం హోల్ బూడిపోతుంది అనమాట. అలాంటప్పుడు కొంచెం హోల్ ఓపెన్ చేసుకోవాలి ఈ విధంగా. చూడండి, ఇప్పుడు మంచి odonil బాక్స్ అయితే రెడీ అయిపోయింది. నిజంగా ఎంత బాగా పనిచేస్తుంది అంటే అంత బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, ఇంక అస్సలు బయట కొనరు మీరు అస్సలు. చూడండి, ఇక్కడైతే హ్యాంగ్ చేసి పెట్టుకున్న ఒక చిన్న చీలకి చాలా న్యాచురల్గా తక్కువ ఖర్చులోనే మంచి odonil అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.